హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటో విందామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి పితృదేవతల ఆశీర్వాదంతో నీకు ఈరోజు ఈ బంగారం ఇస్తున్నాను. ఇక నీకున్న అతిపెద్ద సమస్య తీరిపోయినట్టే. నీ జీవితంలో ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో దానికి తగిన పరిష్కారం ఇందులో ఉంది. నువ్వు కాదనకుండా ఈ బంగారాన్ని తీసుకో అమ్మా అని బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో అందిస్తున్నారండి.
ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా సరే ఆ బాబా గారికి చెప్పుకోండి.
పితృదేవతల ఆశీర్వాదంతో ఇస్తున్న ఈ బంగారాన్ని ఎవరు కూడా కాదనకుండా బాబాగారు అందిస్తున్న అందుకొని చూద్దాం.
మీ కష్టాలు బాధలు అయితే అన్నీ తీరిపోతాయి. మీకు ఎలాంటి కష్టం ఉన్నా సరే మీరు కంపల్సరీ నమ్మకంతో శ్రద్ధ సబురుతో గనక బాబా గారికి చెప్పుకున్నట్లయితే మీకు కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి.
ఎందుకంటే జీవితంలో ఉన్న సమస్యలకు శాశ్వత పరిష్కారం బాబాగారు అందిస్తున్నారు.
ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నా సరే బయటపడేస్తాడు బాబాగారు.
ఈ కథ రూపంలో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో విని తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడికి ఇద్దరు కుమారులు. పెద్దవాని పేరు రాము, చిన్నవాడు నందు. ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. రాము పొలం పనులు చూసుకుంటూ ఉండగా నందు వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు, ఒరేయ్ నందు, ఈరోజు నాకు పొలం వెళ్ళడానికి కుదరదు. నువ్వు వెళ్ళి కాస్త పని చేసే వారి దగ్గర ఉంటే బాగుంటుంది. మనం లేమని తెలిస్తే వాళ్ళు పనిమాలి కూర్చుంటారు. సరే అన్నయ్య, నేను వెళ్తాలే, పనుంది అంటున్నావు, వెళ్ళన్నయ్య. పక్క ఊళ్ళో సంత జరుగుతుంది కదా, అక్కడ మంచి ఎద్దులు ఏమైనా దొరుకుతాయేమోనని పెడుతున్నా. ఇప్పుడున్న ఎద్దులు పది ఎకరాల వ్యవసాయానికి సరిపోవటం లేదురా, అందుకే కొత్తవి కొనాలి అనుకుంటున్నాను. సరే అన్నయ్య, నువ్వు వెళ్ళిరా, నేను చూసుకుంటాలే. అన్నట్టు నాన్న ఏవో మందులు తెమ్మని అన్నారు, ఒకసారి నాన్నను కలిసి వెళ్ళు. రాము తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్నగారు, కొత్త ఎద్దులు కొనడం కోసం పట్నం వెళ్తున్నాను, ఏవో మందులు కావాలన్నారంట కదా, ఏంటి అవి? నేను నడవలేకపోతున్నానురా, కాళ్ళు పట్టేస్తున్నాయి. పోయినసారి డాక్టర్ రాసిచ్చిన మందులు అయిపోయినాయి. నేను మందులు పెట్టుకునే చోట ఆ చీటీ ఉంటుంది, అది తీసుకెళ్ళు. అదే సరే నాన్న, నేను వెళ్ళి వస్తా అని అనగానే అదే సమయానికి ఆ ఊరి పెద్ద మనుషులిద్దరూ అక్కడికి వస్తారు. అయ్యా నమస్కారం శివదత్త గారు, అంతా కులాసేనా? మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఏం ఆరోగ్యం లేండి, ఇదిగో చూస్తున్నారు కదా, కాళ్ళ నొప్పులతో నడవడానికి కూడా కష్టంగా ఉంది. ఇంతకీ మీ రాకకు కారణమేంటి? అయ్యా, మన ఊర్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గుడిలో జాతర చేస్తున్నాం. దానికి మీ వంతుగా మీరు ప్రత్యేకంగా చెప్పాలా? ప్రతి సంవత్సరం లాగానే నా వంతు సహాయం నేను అందిస్తాను.
సాయంత్రం మా అబ్బాయితో ఇచ్చి పంపుతా. ఈసారి జాతర పూర్తి అయ్యాక ఆఖరి రోజు భోజనాలు కూడా నేనే పెట్టుకుంటా, సరేనా? నీ సంగతి తెలియందేముంది, ఏదో గుర్తు చేద్దామని వచ్చాం. మీ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. సాయంత్రం అందరూ గుడి దగ్గరికి కలిసి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. కుదిరితే మీరు కూడా వస్తారని ఆశిస్తున్నాం. మీ వంటి పెద్దలు ఉండగా నేను వచ్చి ఏం చేస్తానులేండి, పైగా నడవలేని స్థితి పరిస్థితి నాది. అలా వారు అక్కడి నుండి వెళ్ళిన తర్వాత, ఏరా రాము, ఆ నందు ఎక్కడికెళ్ళాడు? పొద్దున్నుండి కనబడటం లేదే. నేను సంతకి వెళ్తున్నాం కదా, అందుకే వాడిని పొలానికి పంపాను నాన్నగారు. ఏమైనా పని ఉంటే నాకు చెప్పండి. ఏం లేదురా, సాయంత్రం ఇద్దరు కలిసి ఒకసారి నా దగ్గరికి రండి, ఆ గుడి జాతర గురించి మాట్లాడాలి. అలా రాము పట్నం వెళ్తాడు. అక్కడ ఎద్దులు అమ్మే వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. రాముగారు, ఏంటి మా దగ్గరికి వచ్చారు? ఎద్దులు కొనడానికి వచ్చారా ఏంటి? అవునండి, మీరు పోయినసారి ఇచ్చినట్టే ఈసారి కూడా మంచి ఎద్దులు చూడు చూపించండి. ఇదిగో వీటిని చూడండి, పోయినసారి కన్నా ఇవి చాలా బలమైనవి, వీటి వయసు కూడా చాలా తక్కువే. సరే, వీటిని తీసుకొని వెళ్ళమంటావా? సరే, వీటి ధర ఎంతో నాకు చెప్పండి. ఇవి ఐదు వందల రూపాయలు అవుతాయి. మరి ఎక్కువ ధర చెప్తున్నారు. చూడండి రాముగారు, ఇవి ఎక్కువ బరువు మోయగలవు. మీరు పట్నంకి ఏవైనా తీసుకెళ్లాలన్నా, ధాన్యం తీసుకెళ్లాలన్నా సునాయాసంగా తీసుకెళ్తాయి. పైగా వయసు తక్కువ, బాగా పనిచేస్తాయి కూడా. అంతకన్నా తక్కువ అయితే నాకు గిట్టుబాటు కాదండి. సరే, మీరు అంతకన్నా చెప్తున్నారు కాబట్టి వీటికి ఐదు వందల రూపాయలు చెల్లిస్తున్నాను. ఇదిగో ఐదు వందల రూపాయలు తీసుకోండి. అలా ఎద్దులు తోలుకొని తన పొలం మీదకు వస్తుంటాడు. నందు, ఇదిగోరా, ఇవే రెండు కొత్త ఎద్దులు, ఐదు వందలు పెట్టి కొన్నాను. లెక్క రాసుకో, పద వెళ్దాం. నాన్నగారు ఇద్దరిని ఒకసారి కలవమని అన్నారు కదా, పొలం పనులు ఇంకా అవ్వలేదు కదా అన్న, అవి చూసుకొని సాయంత్రానికి వస్తాలే. అన్నట్టు నాన్నకు మందులు తెచ్చావా? అయ్యో మర్చిపోయాన్రా, ఇప్పుడెలా? మళ్ళీ అంత దూరం వెళ్ళి రావాల్సిందేనా? అదేంటన్నయ్యా, అసలు నడవలేకపోతున్నా అంటున్నారు నాన్నగారు. అలా ఎలా మర్చిపోయావు? సరే, ఆ చీటీ ఇలా ఇవ్వు, నేను వెళ్ళి మందులు తీసుకొని వస్తాను. సాయంత్రానికి వచ్చేస్తాలే. సరే, ఈ చీటీ తీసుకొని వెళ్ళు. నువ్వు వచ్చే వరకు నేను పొలం దగ్గరే ఉంటాను. ఎందుకు, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇంటి దగ్గరికి వచ్చేస్తాలే. వద్దు వద్దు, నువ్వు ఇక్కడికే రా, ఇద్దరం కలిసి వెళ్దాం. అలా నందు మందులు తీసుకొని సాయంత్రానికి పొలం వద్దకు వస్తాడు. రాము ఇలా అడుగుతాడు, తెచ్చావా మందులు? సరే ఇటివ్వు, నేను వెళ్ళి నాన్నకు ఆ మందులు ఇస్తాను. మర్చిపోయి వచ్చానని తెలిస్తే అంత మతిమరుపు ఏంటి నీకు అని తిడతాడు. నువ్వు భలే వాడివిరా బాబు, ఎవరిస్తే ఏముంది, మందులు తేవడం ముఖ్యం. సరిగా ఇదిగో తీసుకొని నువ్వే ఇవ్వు. అలా వారిద్దరూ వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తారు. ఇదిగోండి నాన్నగారు మీ మందులు. అన్నట్టు మాతో ఏదో మాట్లాడాలని అన్నారు, ఏంటది?
అది ఏమీ లేదురా, మన ఊరిలో ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది కదా, ఆ దేవాలయంలో జరిగే పెద్ద వేడుక. అందుకు ప్రతి సంవత్సరం మన కుటుంబం తరపున పెద్ద మొత్తంలో విరాళాలు ఇస్తూ వస్తున్నా. ఇక ఈ సంవత్సరం నుంచి ఆ బాధ్యత మీకు అప్పచెప్దామని పిలిచా. మీరు ప్రత్యేకంగా చెప్పాలా నాన్నగారు? మనం ఇప్పుడు ఇస్తున్నట్టే ఈసారి కూడా ఇద్దాం. ఎంత డబ్బు ఇవ్వమంటారు చెప్పండి. మనం ప్రతి సంవత్సరం ఐదు వేల రూపాయలు విరాళంగా ఇస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి జాతర చివరి రోజు భోజనాల ఖర్చు కూడా నేనే చెల్లిస్తానని చెప్పాను. దానికి పది బస్తాల ధాన్యం ఇంకా వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వవలసి ఉంటుంది. అలాగే నాన్నగారు, మీ మాట ఎప్పుడు కాదన్నాను చెప్పండి. ఆ ధాన్యం నేనే దగ్గరుండి పంపిస్తా. ఇక మీదట నేనున్నా లేకున్నా మీరిద్దరు కలిసి ఈ పొలం పనులు కొనసాగిస్తారని, అలాగే ఈ పరంపరను కొనసాగిస్తారని తప్పకుండా మాట ఇస్తారని ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను కూడా మాట ఇస్తున్నాను. మీ గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా మేము చూసుకుంటాం. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తండ్రి ఆరోగ్యం క్షీణిస్తుంది. అయ్యో నాన్నగారు, మీ ఆరోగ్యం బాగా క్షీణించినట్టుంది. ఉండండి, పట్నంలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్దాం. బండి కడతాను, నాకంత దూరం వచ్చే ఓపిక లేదురా. ఒకసారి తమ్ముడు ఎక్కడున్నాడో పిలుచుకురా, మీతో కాస్త మాట్లాడాల్సి ఉంది. తమ్ముడు దుకాణం దగ్గర ఉన్నాడు నాన్న, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తా. అలా రాము వెళ్ళి తండ్రి ఆరోగ్యం గురించి అన్నతో చెప్తాడు. అలా ఎలా వదిలేసి వచ్చేసావన్నయ్య? డాక్టర్ దగ్గర నాన్నగారు వెళ్ళలేకపోతే డాక్టర్ని నాన్నగారి దగ్గరికి తీసుకొద్దాం. నువ్వు వెళ్ళి నాన్నగారి దగ్గర ఉండు, నేను డాక్టర్ని తీసుకొచ్చేస్తా. అలా నందు డాక్టర్ కోసం పట్నం వెళ్ళగా రాము తిరిగి ఇంటికి వెళ్తాడు. ఏరా ఒక్కడివే వచ్చావు, నందు రాలేదా? లేదు నాన్న, నందు పట్నంలో డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళాడు, గంటలో వచ్చేస్తాడు. మీరు కంగారు పడకండి, నేను ఇద్దరినీ కలిసి రమ్మన్నాను కదా. డాక్టర్ని తీసుకొచ్చినా నా ఆరోగ్యం కుదుట పడుతుందని నమ్మకం నాకు లేదురా. మీరు అలా అనకండి నాన్నగారు, మీకు పట్నం వెళ్ళే ఓపిక లేదని డాక్టర్ ఇక్కడికే తీసుకొని రావడానికి వెళ్ళాడు నందు, వచ్చేస్తాడులే. సరే, నీకు నేను ఒక విషయం చెప్తాను. చూస్తుంటే నందు వచ్చేదాకా ఉంటానో లేదో అనిపిస్తుంది. నువ్వు తమ్ముడు ఇద్దరు కలిసి నేను చెప్పిన విధంగా చేసి పంచుకోండి, సరేనా? మీరు చెప్పిన విధానంగా చేస్తాను నాన్నగారు. ఏంటో చెప్పండి. చూడు రాము, మన ఇంటికి ఈశాన్యం మూలన ఒక గొయ్యి తవ్వండి. అక్కడ నేను సంపాదించిన డబ్బుతో పాటు చాలా పెద్ద మొత్తంలో బంగారం దాచిపెట్టి ఉంచాను. అది మీ దగ్గర సమానంగా పంచుకోండి. అలాగే నాన్నగారు, అవి మేము సమానంగా పంచుకుంటామని మీకు మాట ఇస్తున్నాను.
అది అత్యవసరమైతేనే బయటకు తీయండి, లేకపోతే ఆ నిధి అలాగే ఉంచండి. మీకు ఎప్పటికైనా సరే అది ఉపయోగపడుతుంది. మాకు అత్యవసరమైతేనే దానిని బయటకు తీస్తాం నాన్నగారు. రాము మాట్లాడుతూ ఉండగానే శివదత్తుడు ప్రాణాలను విడుస్తాడు. ఈలోపు నందు డాక్టర్ని తీసుకొని అక్కడికి చేరుకుంటాడు. తండ్రి చనిపోవడం చూసి ఇద్దరు చాలా బాధపడతారు. అలా రెండు రోజులు గడిచిపోయిన తర్వాత, చూడు నందు, నాన్నగారు ఉండగా మన ఇద్దరికీ కావలసినవన్నీ నాకు నాన్నగారి దగ్గరుండి అన్నీ చూసుకునేవారు. వచ్చిన సంపద అంతా కూడా ఆయనకు లెక్క చూపించి కావాల్సింది తీసుకునేవాళ్ళం. అది ఇప్పుడు అలా కుదరదు కదా. ఎందుకు కుదరదన్నా? మనకు ఎంత సంపద వస్తుందో, ఎంత ఖర్చు చేస్తున్నామో మన ఇద్దరికీ తెలుసు కదా. మిగిలిన ఆదాయం అంతా మనదే కదా. ఆ అవును, కానీ మనది అనేది ఇక మీదట ఉండదు అంటున్నా. నందు, ఇప్పటి నుండి ఎవరి ఆస్తి వారిది, ఎవరి లెక్కలు వారి. నువ్వన్నది నాకు అర్థం కావట్లేదన్నా. అంటే ఆస్తిని పంచుకోవాలంటున్నావా ఏంటి? అవును, మనకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కదా. ఎవరి ఆస్తి వారికి ఏర్పాటైతే బాగుంటుందని నా అభిప్రాయం. అది ఎప్పటికైనా జరగవలసిందే. అదేదో ఇప్పుడే పంచుకుంటే పోతుందని ఇప్పుడు ఆస్తి పంపకాలు చేసుకోవడం నాకు ఇష్టం లేదన్నయ్య. ఇప్పటి వరకు ఇలా కలిసిమెలిసి ఉన్నాము, అలాగే ఉందా. ఒకసారి ఆస్తి పంపకం జరిగితే మనం కలిసి ఉండడం అనేది జరగదు అనిపిస్తుంది అన్నయ్య. మనం కలిసి ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఆస్తి పంపకాన్ని ఇప్పుడే జరిగితే బాగుంటుంది. నువ్వు ఇప్పుడు ఇంత పట్టు ఎందుకు పడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. ప్రస్తుతం మనం బాగానే ఉన్నాం కదా. మనం విడిపోయే పరిస్థితి వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే. అప్పటి వరకు ఈ విషయం వదిలేయన్నయ్య. లేదురా, ఈ ఆస్తి పంపకం ఇప్పుడే జరగాలి. నీకు అంతగా నా మీద అనుమానం ఉంటే మనం పెద్ద మనిషి ముందు కూర్చొని ఈ ఆస్తి పంపకం జరిపిద్దాం. ఈ ఆస్తి పంపకం జరిపిద్దాం. ఏంటో అన్నయ్య, ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు. ఆస్తి పంపకం తప్పదు అంటే అలాగే చెయ్యి, మీరు అనుకున్నట్టే చేయండి. కానీ ఈ విషయం పెద్ద మనుషుల దగ్గర పెట్టి మన పరువు తీసుకోవద్దు. ఏ విషయమైనా మన ఇద్దరి మధ్యనే జరగాలి. సరే అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు మన ఆస్తిలో ఉన్న పది ఎకరాలు పండే భూమి నేను తీసుకుంటాను. ఎందుకంటే నేను మొదటి నుండి వ్యవసాయం చేస్తూ వస్తున్నాను కాబట్టి. ఇకపోతే వ్యాపారం, ఇందులో నాకు ఎటువంటి వాటా అవసరం లేదు. ఆ వ్యాపార వ్యవహారం అంతా నువ్వే తీసుకో. సరే అన్నయ్య, నువ్వన్నట్టే వ్యవసాయం నీది, వ్యాపారం నాది, అంతేనా? నువ్వు చెప్పదలుచుకుంది అదే కదా. మన దగ్గర ఉన్న ధనం బంగారం మొత్తం చెరో సగం తీసుకుందాం. ఇకపోతే మనకున్నది ఇల్లు ఒకటే. ధనం బంగారం చెరి సగాన్ని తీసుకున్న ఇల్లును చెరో సగం తీసుకునే కాబట్టి ఇదే ఇంట్లో ఇద్దరం కలిసి ఉండాలి. అది ఎలా కుదురుతుంది? నాకు ఇల్లు అంటే చాలా ఇష్టం రా. నువ్వు ఒక కొత్త ఇల్లు కట్టుకో. దానికి సహాయంగా నా తరపున ఒక ఇరవై వేలు ఇస్తాను. అన్నయ్య, నీకు కాస్త పిచ్చి పట్టినట్టుంది. ఇప్పుడు మనకి రెండు ఇల్లు అవసరం అంటావా?
ఇంత పెద్ద ఇల్లు, ఎవరి గదులు వాళ్ళకు కూడా ఉన్నాయి. ఇప్పుడు కలిసి ఉండడం వల్ల నీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఇవన్నీ కాదు నందు, ఆస్తి పంపకం అన్న తర్వాత అంపకం జరగాల్సిందే. నేను నిన్ను అడుగుతుంది ఏంటంటే ఈ ఇల్లు నాకు ఇమ్మంటున్నా అంతే కదా. నీకు ఇరవై వేలు అవ్వదు అంటే ఇంకో ఐదు వేలు కలిపి ఇరవై ఐదు వేలు ఇస్తాను. నువ్వు చక్కగా కొత్త ఇల్లు కట్టుకో. సరే అన్నయ్య, ఈ విషయాలన్నిటి గురించి మీద నేను ఒక రోజు సమయం తీసుకుంటాను. నీకు రేపు పొద్దుగా నిర్ణయం చెప్తాను. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు. అలా అన్నావు బాగుంది. ఒక రోజు కాకపోతే రెండు రోజులు సమయం తీసుకొని నీ నిర్ణయం ఏంటో చెప్పు, సరేనా? అలా వారిద్దరు మాట్లాడుకున్న తర్వాత నందు అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళి మనసులో ఇలా ఆలోచిస్తాడు. ఏంటి ఎప్పుడు లేంది అన్న ఇలా మాట్లాడుతున్నాడు? నాన్న చనిపోయి రెండు రోజులు కూడా కాలేదు. అసలు ఆస్తి అంత తొందరగా పంచుకోవాల్సిన అవసరం ఏముంది? ఇల్లు తనకే చెందాలి అంటున్నాడు. ఇందులో ఏదో మర్మం ఉంది. అదేంటో తెలుసుకోవాలి. నందుని ఎలాగైనా ఒప్పించి ఈ ఇల్లును సొంతం చేసుకోవాల్సిందే అని మనసులో రామ్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇంకొక ఐదు వేలు ఇచ్చి మొత్తంగా ముప్పై వేలైనా సరే ఇచ్చి ఇల్లుని, ఈ ఇల్లుతో పాటు ఆ బంగారు నిధిని కూడా నేనే సొంతం చేసుకోవాలి. అలా మరుసటి రోజు ఉదయం ఇద్దరు కలుసుకుంటారు. ఏరా నందు, ఏం నిర్ణయం తీసుకున్నావు? నేను చెప్పింది సరైనది అనిపిస్తుంది కదూ? అసలు ఈ ఆస్తి పంపకం నాకు అస్సలు ఇష్టం లేదన్నయ్య. రేపు మనకు పెళ్ళిళ్ళు అయ్యి భార్య పిల్లలు ఉన్నప్పుడైనా ఇదే సమస్య వస్తుంది కాబట్టి అదేదో ఇప్పుడే పంచుకుంటే మంచిది. అన్నీ సమంగానే పంచుకున్నాం కదా. నేను ఇల్లు ఒక్కటిగా అడుగుతున్నది. నీకు కావాలంటే ముప్పై వేలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. సరే అన్నయ్య, ఇంతటితో ఈ విషయాన్ని మర్చిపోదాం. మనం కాశీకి వెళ్ళి తండ్రి గారి అస్థికలు కాశీలో కలిపి వచ్చిన తర్వాత అప్పుడు కూర్చొని నిర్ణయం తీసుకుందాం. సరే, నువ్వు అన్నట్టే చేద్దాం. మనం కాశీ వెళ్ళి వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకుందాం. పదహైదు రోజుల తర్వాత ఇద్దరు కలిసి తండ్రి అస్థికలను కలపడానికి కాశీ ప్రయాణం అవుతారు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయానందు మనం ఇక్కడికి దగ్గరలో ఏదైనా సత్రం ఉంటే తీసుకొని రేపు ఉదయం మళ్ళీ ప్రయాణం కొనసాగిద్దాం. దగ్గరలో సత్రం ఏదైనా ఉందా? ఇంకా మధ్యాహ్నం కూడా దాటలేదు, అప్పుడే అలసిపోయానంటావేంటన్నయ్య? ఇంకా రెండు ఊళ్ళు దాటి వెళ్ళిన తర్వాత విశ్రాంతి తీసుకుందాం. కొంచెం ఓపిక తెచ్చుకో. అమ్మో, కొంచెం దూరం కూడా ప్రయాణం చేయలేకపోతున్నాను రా. పద, ఏదైనా సత్రానికి వెళ్దాం. నీకేమైందో నాకు అర్థం కావట్లేదన్నయ్య. ఎంత దూరమైనా నాకన్నా నువ్వే ముందు నడిచే వెళ్ళేవాడివి. ఇప్పుడేంటో ఇలా చేస్తున్నావు. సరే, ఇక్కడికి దగ్గరలోనే చిన్న పూటకుల సత్రం ఒకటి ఉంది, వెళ్దాం పద. వారిద్దరు కలిసి ఒక సత్రంలో బస చేస్తారు. ఇద్దరు పడుకొని ఉండగా నందు మనసులో ఇలా అనుకుంటాడు. అసలు ఇల్లు ఐదు వేలు కూడా విలువ చేయదు. అన్న ఎందుకు నాకు ముప్పై వేలైనా ఇస్తానంటున్నాడు?
ఏదో మర్మం కానీ అర్థం కావటం లేదు. ఆ ఇంట్లోనే ఏదో ఉంది. అప్పుడు రాము మనసులో ఇలా అనుకుంటాడు, నేను అసలు ఆ ఇంటికి ముప్పై వేలు ఎందుకు ఇవ్వాలి? ఒంట్లో బాగోలేదని చెప్పి కాశీకి నందుని పంపి వాడు తిరిగి వచ్చేలోపు ఆ నిధిని సొంతం చేసుకుంటే ఆ ముప్పై వేలు కూడా నాకే దక్కుతాయి కదా. ఏంటోరా నందు, నాకు అస్సలు ఒంట్లో బాగోలేదు, ఒళ్ళంతా ఒకటే నొప్పులుగా ఉన్నాయి. కాశీ దాకా ప్రయాణం చేయలేనేమో అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి అస్థికలు కలిపి వచ్చి నేను ఇక్కడే విశ్రాంతి తీసుకుంటా. అదేంటన్నా, నువ్వు పెద్ద కొడుకువి, నువ్వు లేకుండా ఎలా నేను ఒక్కరిని వెళ్ళగలను? కొంచెం విశ్రాంతి తీసుకో, రెండు రోజుల తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాంలే. అలా వద్దు, ఒకసారి కాశీకి ప్రయాణమైన తర్వాత వెనక్కి రాకూడదంట. నేను పెద్ద కొడుకు అయితే ఏంటి, నాన్నకు నువ్వంటేనే బాగా ఇష్టం కాక కాబట్టి నువ్వు వెళ్ళి అస్థికలు గంగలో కలిపేసి వచ్చేసేయ్, నేను ఇక్కడే ఉంటా. సరే అన్నా, నీ ఇష్టం, నాకు నిద్ర పట్టట్లేదు, ఎలాగో కొంత సమయంలో తెల్లవారుతుంది, నేను ఈ అస్థికలు తీసుకొని బయలుదేరి వెళ్తాను, నువ్వు ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాం. అలా నందు ఆ సత్రం దగ్గర నుండి బయటకు వచ్చి ఒక చెట్టు దగ్గరికి వెళ్తాడు. అసలు అన్నయ్య ఏం చేయబోతున్నాడు కాబట్టి గమనిస్తాను. అలా కొంత సమయానికి రాము కూడా అక్కడి నుండి బయటకు వస్తాడు. వడివడిగా నడుచుకుంటూ ఇంటి దారి పడతాడు. రాముకు తెలియకుండా నందు వెనకాలే బయలుదేరి వెళ్తాడు. తొందరగా వెళ్ళి ఎలాగైనా అనిధిని సొంతం చేసుకొని సాయంత్రానికి మళ్ళీ తిరిగి ఈ సత్రం చేరుకోవాలి. నడి నందుకి ఈ విషయం అస్సలు తెలియకూడదు. ఏంటి అన్నయ్య నేరుగా ఇంటికి వెళ్తున్నాడు, అసలు ఏం చేయబోతున్నాడు? అయితే ఆ ఇంటి రహస్యం ఏదో తెలియబోతుందన్నమాట. జాగ్రత్తగా అన్నయ్యని వెంబడిస్తాను. రాము త్వరగా ఇంటికి చేరుకొని చెప్పిన దగ్గర తవ్వుతూ ఉంటాడు. నందు అసలు తన అన్న ఇంట్లో ఏం చేస్తున్నాడు అని ఇంటి పైకప్పు ఎక్కి లోపల జరిగేదంతా చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య ఇక్కడ తవ్వుతున్నాడు, అక్కడ ఏముంటుందబ్బా? అలా కొంత సమయం తవ్విన తర్వాత పాత పెట్టె ఒకటి బయటపడుతుంది. అది రాము బయటకు తీసి తెరిచి చూస్తాడు. ఈ పెట్టె నిండా బంగారమే. ఇంత బంగారం, ఇక ఈ బంగారం అంతా కూడా నా సొంతమే. ఈ ఇంటిని నందుకిచ్చేసినా నాకు ఏం నష్టం ఉండదు. ఇదంతా పైనుండి గమనిస్తున్న నందు ఇలా అనుకుంటాడు, ఆహా, నేను లేని సమయంలో నాన్న నిధి విషయం అన్నకు చెప్పినట్టున్నాడు. అప్పటి నుండి అన్నయ్య ఆస్తి పంపకం అంటున్నాడు. ఇక లాభం లేదు, లోపలికి వెళ్ళవలసిందే. అలా నందు లోపలికి వెళ్తాడు. రాము నందును చూసి ఆశ్చర్యపోతాడు. ఏం నందు, నువ్వు కాశీకి వెళ్ళలేదా? సత్రానికి వస్తానని ఇంటికి వచ్చేశావేంటి? అది నేను తర్వాత చెప్తా కానీ ఈ బంగారం అంతే ఏంటి? నువ్వు వెళ్ళిన తర్వాత నేను పడుకొని ఉన్నానురా. నాన్నగారు కలలోకి వచ్చి ఇంట్లో పెట్టె ఉంది, దీని నిండా బంగారం ఉంది, వెళ్ళి దీన్ని తవ్వి తీసుకొని ఇద్దరు పంచుకోండి అని చెప్పాడు. కలలో కనబడి చెప్పాడు కదా, నిజమో కాదా అని వచ్చి తవ్వి చూసా. ఇదిగో ఈ పెట్టె బయటపడింది. నువ్వు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి పంచుకుందాం అనుకున్నాను. ఇంతలో నువ్వు వచ్చేసావు. అవునా, నేను సత్రం నుండి వెళ్ళానా? రాత్రి నిద్ర లేకపోవడం వల్ల దారిలో అలసటగా ఉండి కొంత సమయం చెట్టు కింద నిద్రపోతున్నా అన్నయ్య. కలలో నాన్నగారు వచ్చి, ఏంటి అన్నయ్యకి ఆరోగ్యం బాగోకపోతే నువ్వు కాశీకి వెళ్తావా? వెంటనే అన్నయ్య దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. నేను నీకోసం సత్రానికి వెళ్ళాను. నువ్వు అక్కడ లేకపోతే నేను నేరుగా ఇంటికి వచ్చేసా. తీరా చూస్తే ఆహా, అయితే నేను చెప్పింది అబద్ధం అంటావా? నీకు కలలో నాన్న కనబడలేంది నాకు కనబడడం తప్పేముందన్నా? సరే, ఇందులో సగభాగం నువ్వు తీసుకో. వద్దులే అన్నయ్య, నువ్వు ఈ బంగారం కోసమే మనం అనాథములమన్న సంగతి మర్చిపోయి నన్ను మోసం చేద్దామని చూశావు. ఈ బంగారం, ఈ ఇల్లు కూడా నువ్వే తీసుకో. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను. రాము పశ్చాత్తాపంతో, ఈ బంగారం డబ్బు నా కళ్ళు మూసుకుపోయాయిరా చేశాయినందు, నన్ను క్షమించు. ఈ బంగారం నీకు అక్కర్లేకపోతే నాకు కూడా వద్దు. అన్నయ్య, నువ్వంటే నాకు ఎంతో గౌరవం. ఈ బంగారంలో సగం మనం పంచుకొని మిగిలిన సగం దేవాలయానికి చేద్దాం. వారు ఆ డబ్బుతో నిత్యం పేదవారికి అన్నదానం చేసే విధానంగా చూద్దాం. నాన్నగారి ఆత్మకు శాంతిస్తుంది. ఏమంటావు? నువ్వన్నట్టే చేద్దాం. ఇప్పుడే ఈ బంగారంలో సగభాగం దేవాలయానికి చేద్దాం. అలా వారు ఆ బంగారంలో సగభాగం దేవాలయానికి చేసి వాళ్ళ నాన్న అస్థికలు కలపడానికి మళ్ళీ కాశీ ప్రయాణం చేస్తారు. దీన్ని బట్టి బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటంటే, పితృదేవతల ఆశీర్వాదం ఉంటే ఎంతటి బంగారమైనా సరే మన జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తాయి. కానీ ఆ బంగారమే మన జీవితం, మనకు డబ్బు ఆస్తి అనేది ముఖ్యం అనుకుంటే తప్పు. సంతోషం అన్నది పది మందిలో వెతుక్కోవాలి. ఆ సంతోషమే మన జీవితకాలం ఆనందాన్ని ఇస్తాయి. నీకున్న అతిపెద్ద సమస్యను దూరం చేసుకోవాలంటే నువ్వు ఆలోచించే విధానాన్ని ముందు మార్చుకోవాలి. ఆ తర్వాతే నీ జీవన శైలి కూడా మారుతుంది. పితృదేవతల ఆశీర్వాదం పొందాలి అంటే బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకొని పది మందికి పంచాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.